Boss, I C C latest rankings వచ్చేసాయి. మరి టీమిండియాకి చెందిన ఏ ఏ ప్లేయర్స్ ఆ ర్యాంకింగ్స్లో టాప్లో దుమ్ము దులిపేస్తున్నారో ఈ రిపోర్ట్లో చూసేద్దాం. మన టీమిండియా విషయానికి వస్తే లాస్ట్ వీక్ వెస్టిండీస్తో టెస్ట్ మ్యాచ్లో ఘన విజయం సాధించేసింది. ఈ విజయంతో టెస్ట్ ర్యాంకింగ్లో ఎలాంటి మార్పు వచ్చిందో, అలాగే టీ ట్వంటీ I, ODI ఫార్మాట్లలో మన టీం ఏ స్థానంలో ఉందో, మన ప్లేయర్స్ ఏ ఏ స్థానాల్లో ఉన్నారో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ టెస్ట్ బ్యాటింగ్ ర్యాంకింగ్స్ విషయానికి వస్తే Joe Root టాప్ పొజిషన్లో ఉన్నాడు. అయితే మన టీమిండియా ప్లేయర్స్లలో yashsvijaiswal సెవెంత్ పొజిషన్లో నిలవగా రిషబ్ పంత్ వెస్టిండీస్తో మ్యాచ్ ఆడకపోయినా ఎయిత్ ర్యాంకింగ్లో నిలిచాడు. ఇక Team India test captain Shubman Gill test batting ర్యాంకింగ్స్లో thirteenth ప్లేస్లో నిలిచాడు. వీరు తప్ప టెస్ట్ ర్యాంకింగ్స్లో టాప్ ట్వంటీలో కూడా ఎవ్వరూ లేకపోవడమే కొంచెం చింతించాల్సిన విషయం. ఇక ODI ర్యాంకింగ్స్ విషయానికి వస్తే నెంబర్ వన్ ర్యాంక్ సింహాసనంపై దర్జాగా కూర్చున్నాడు మన ప్రిన్స్ shubmangill. ఆ వెంటనే సెకండ్ ర్యాంక్లో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ నిలిచాడు. వీరిద్దరి తర్వాత కింగ్ కోహ్లీ ఫోర్త్ ర్యాంక్ని సొంతం చేసుకున్నాడు. నెక్స్ట్ శ్రేయస్ అయ్యర్ ఎయిత్ ర్యాంక్లో నిలిచాడు. అంటే ODI top ten batting ర్యాంకింగ్స్లో ఏకంగా నలుగురు టీమిండియా ప్లేయర్స్ ఉండడం నిజంగా గర్వించే విషయమే. ఏమంటారు బాస్, ఎస్ are no? ఇక టీ ట్వంటీ ర్యాంకింగ్స్ గురించి మాట్లాడుకుంటే బ్యాటింగ్ ర్యాంకింగ్స్లో Abhishek Sharma nine twenty six పాయింట్స్తో number one కిరీటాన్ని ధరించాడు. థర్డ్ ప్లేస్లో తిలక్ వర్మ ఉన్నాడు. ఇక mister three sixty degrees Suryakumar Yadav eighth ర్యాంక్లో నిలిచాడు. ఇవి అన్ని ఫార్మాట్లలో బ్యాటింగ్ ర్యాంకింగ్స్. ఇక బౌలింగ్ ర్యాంకింగ్స్ గురించి తెలుసుకుందాం. టెస్ట్ ఫార్మాట్లో boom boom Bumrah number one rank కిరీటాన్ని సొంతం చేసుకున్నాడు. చాలా రోజుల నుండి ఆ స్థానంలో బాగా వేశాడు. అయితే Bumrah తప్ప టాప్ టెన్లో మరే ఇతర టీమిండియా బౌలర్ లేకపోవడమే బాధించే విషయం. నెక్స్ట్ ODI బౌలింగ్ ర్యాంకింగ్స్లో Kuldeep Yadav ఫోర్త్ ర్యాంక్లో నిలిచాడు. ఈ ర్యాంకింగ్స్లో South Africa bowler Keshav Maharaj top పొజిషన్లో ఉన్నాడు. ఇక టెన్త్ ర్యాంక్లో సర్ Ravindra Jadeja సిక్స్ సిక్స్టీన్ పాయింట్స్తో నిలిచాడు. నెక్స్ట్ టీ ట్వంటీ బౌలింగ్ ర్యాంకింగ్స్లో varunchakaravarthy నెంబర్ వన్ సింహాసనంపై దర్జాగా కూర్చున్నాడు. తనకి eight not three rating points ఉన్నాయి. బట్ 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 టీమిండియాలోని మిగతా బౌలర్స్ మాత్రం I C C T twenty top ten ర్యాంకింగ్స్లో స్థానం దక్కించుకోలేకపోయారు. వీరి తర్వాత ఆల్రౌండర్స్ ర్యాంకింగ్స్ చూస్తే టెస్ట్ ఆల్రౌండర్స్ ర్యాంకింగ్స్లో Ravindra Jadeja టాప్ వన్లో నిలిచాడు. తను వరల్డ్స్ బెస్ట్ ఆల్రౌండర్ అని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇక ODI ఆల్రౌండర్స్ ర్యాంకింగ్స్ గురించి చెప్పాలంటే ఇక్కడ కూడా రవీంద్ర జడేజానే ఉన్నాడు, కాకపోతే ఫస్ట్ ర్యాంక్లో కాదు, నైన్త్ ర్యాంక్లో. Next T twenty allrounders rankings విషయానికి వస్తే కుంగ్ఫు పాండ్యా, అదే మన Hardik Pandya two thirty three rating పాయింట్స్తో number three ర్యాంక్ని సొంతం చేసుకున్నాడు. ఇలా ప్లేయర్స్ మాత్రమే కాకుండా మన టీం కూడా ర్యాంకింగ్స్లో సత్తా చాటింది. ODI ఫార్మాట్లో వన్ ట్వంటీ ఫోర్ రేటింగ్ పాయింట్స్తో నెంబర్ వన్ స్థానాన్ని సొంతం చేసుకుంది మన టీమిండియా. ఆ తర్వాత న్యూజిలాండ్ టీం ఉంది సెకండ్ పొజిషన్లో. టీ ట్వంటీ టీం ర్యాంకింగ్స్ చూసుకుంటే ఇక్కడ కూడా టీమిండియానే నెంబర్ వన్ స్థానంలో నిలిచింది. ఇండియా తర్వాత ఆసీస్ సెకండ్ ప్లేస్లో, ఇంగ్లాండ్ థర్డ్ ప్లేస్లో నిలిచాయి. ఇలా ఐసీసీ ర్యాంకింగ్స్లో టీమిండియా అలాగే టీమిండియా ప్లేయర్స్ ఏడెనిమిది స్థానాల్లో టాప్ పొజిషన్లో నిలిచి సత్తా చాటారు. దీన్ని బట్టే చెప్పొచ్చు వరల్డ్స్ క్రికెట్లో టీమిండియా ఆధిపత్యం ఏ రేంజ్లో ఉందో. ఇది బాస్ లేటెస్ట్ ర్యాంకింగ్ అప్డేట్స్. నచ్చితే వీడియోకి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.